శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదేశాల ప్రకారము మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు గుడ్ మార్నింగ్ మాచర్ల ప్రోగ్రాంలో మాచర్ల తిరునాళ్ల సందర్భంగా కరెంటు స్తంభాలు మార్చారు. ఈ కార్యక్రమంలో 26వ వార్డు దస్తగిరి, 27వ వార్డు నాగూర్ మరియు కరెంటు డిఈ ఏఈ రెడ్యా నాయక్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. సొసైటీ కాలనీలో వాటర్ ఇబ్బందులు కమిషనర్ వేణుబాబు, మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు పర్యవేక్షించారు. అలాగే 15 వార్డులో బోరింగ్ రిపేర్ చేసి ఆడించారు. ఈ కార్యక్రమంలో పండ్ల శ్రీనివాసరావు గారు, కౌన్సిలర్ చందు కృష్ణ పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.